ఆ నాగరికత పేరుతో ఎంత కాలుష్యం అయిపోయింది ఇక్కడ. అక్కడ చాలా చక్కగా ఉంది. అవన్నీ ఆ భవిష్యత్తు అంతటికీ ఆధారం అండి. ఇవన్నీ కరెంటు అంటే ఈ భూగర్భం అంతా తీసేసి ఈ పెట్రోల్ ఇవన్నీ రాకుండా పోయే రోజు వస్తుంది. డీజిల్, పెట్రోల్, కరెంటు ఏమీ లేని రోజులు వస్తాయి. అప్పుడు మళ్ళీ పూర్వం ఎలా జీవించారో అలా జీవించే పరిస్థితులు వస్తున్నాయి అన్నమాట. ఆ విధంగా ప్రకృతిని నాశనం చేస్తున్నారు. ఆ ఇంకా ప్రభుపాదుల వారు నూట ఎనిమిదికి పైగా ఆశ్రమాలు, ఆ మందిరాలు నిర్ నిర్మించారండి. వేలాది మంది శిష్యునికి దీక్షలు ఇచ్చారు. ఇంకా ఈ వివరాలు ఇంకా మీకు ఏమైనా కావాలంటే ఇస్కాన్ వెబ్సైట్లలో, ఇస్కాన్ కేంద్రాలలో లభిస్తాయండి. ఆ మనం వారి యొక్క లక్ష్యం ఏంటంటే ప్రతి జీవిలో కృష్ణ ప్రేమ ఉంది, దానిని జాగృతం చేయడమే. ఈ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే అనే కీర్తన జపించడం ద్వారా ప్రతి జీవిలో సహజ సిద్ధంగా కృష్ణ ప్రేమ ఉందండి. ఎందుకంటే అందరం భగవంతుని అంశలం కాబట్టి ఈ మంత్రం చేయడం ద్వారా మనలో ఉన్న కృష్ణ ప్రేమ జాగృతం అవుతుంది, తిరిగి మేల్కొంటుంది. ఇప్పుడు నిద్రావస్థలో ఉన్నది కాబట్టి ప్రభుపాదుల వారి దయ వల్ల ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా అందరి జీవుల్లో కృష్ణ చైతన్యం మేల్కొంటుంది. ఇక్కడ పరమ పూజ్య శ్రీ జయపతాక స్వామి మహారాజ్ వారు జీబీసీ సభ్యులు మరియు ఆధ్యాత్మిక గురువు గారు. వీరు ప్రభుపాదుల వారి శిష్యుల్లో ప్రముఖులు. ఆ వీరు ఆన్లైన్ ప్రచారానికి శ్రీకారం చుట్టారు. మాయాపూర్ ధామంలో ఆ మందిర నిర్మాణం అన్ని వీరి ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. ప్రపంచవ్యాప్త పర్యటన చేస్తున్నారు. గీతా మహాత్య శ్లోకము: సంసార సాగరం ఘోరం తర్తుమిచ్చతి యో నరః గీతనావం సంసాధ్య పరం యతి సుఖేన సహ. ఎవరైతే భగవద్గీత అనే నౌక యొక్క ఆశ్రయం తీసుకొందురో వారు భయంకరమైన భౌతిక క్లేశములు అనే మహాసముద్రం నుండి తేలికగా బయటపడతారు.